ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. సెప్టెంబర్ సెవెంత్ చంద్రగ్రహణం జరుగుతుంది. దానివల్ల లగ్నాలు అనుసరించి ఏ లగ్నానికి మంచిది, ఏ లగ్నానికి చెడు అనేది ఒకసారి ఈ వీడియోలో మనం ప్రస్తావన చేద్దాం. అలాగే ఈ చంద్రుని అనుసరించి మనము లగ్న ఫలాలు అనేది రెగ్యులర్గా చెప్పుకుంటున్నాం కాబట్టి, అదేవిధంగా ఈ యొక్క వీడియోలో చంద్రుడు మీకు ఏ భావాలకు కనెక్ట్ అయ్యి ఇబ్బంది పెడుతున్నాడా, మేలు చేస్తున్నాడా అనేది కూడా చూద్దాం. మనకు September sixth two thousand twenty five రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం టైం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు మనకు చంద్రుడు మకరం నుంచి కుంభ రాశిలోకి ట్రావెల్ చేస్తుండు. అక్కడ రాహుతోని ఈయనే కలయిక అనేది జరుగుతుంది. అదేవిధంగా September eighth two thousand twenty five రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రెండు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు, అంటే ఒక టెన్ మినిట్స్ అటు ఇటుగా చూసుకున్నా కూడా చంద్రుడు అనే గ్రహం అక్కడనే ఉంటుంది, ఆ రాశిలోనే ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ morning eleven fifteen plus afternoon two twenty, అంటే సెప్టెంబర్ సిక్స్త్ నుంచి సెప్టెంబర్ ఎయిత్ వరకు చంద్రుని యొక్క స్థితి అను అనుసరించి మనకు లగ్న ఫలాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఈ మధ్యలో సెప్టెంబర్ సెవెంత్ నైట్ చంద్రగ్రహణం అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. ఈ చంద్రగ్రహణం చూసుకుంటే మనకు ఈ కుంభరాశిలో, అంటే ఈ చంద్రుడు కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ కుంభరాశి అండ్ ఇక్కడ కొన్ని నక్ష కొన్ని పంచాంగాలలో శతాభిష నక్షత్రం అని, కొన్ని పంచాంగ పూర్వభద్ర నక్షత్రం అని చెప్పేసి కొంత కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. అయితే బేసిక్గా జరిగేది ఏంటంటే ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి, అంటే నైట్ ఏడో తారీఖు సెప్టెంబర్ అర్ధ నైట్ ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ఇక్కడ వీటి యొక్క ఫేస్ అనేది స్టార్ట్ అవుతుంది, చంద్రగ్రహణం యొక్క స్థితి అనేది స్టార్ట్ అవుతుంది. నైన్ ఫిఫ్టీ సెవెన్ అంటే అప్పటికి ఇట్లా పూర్వభద్ర నక్షత్రం వస్తుంది అన్నట్టు. అంటే శతభిష నక్షత్రంలో కొంత ఫేస్ స్టార్ట్ అయ్యి ఎండింగ్ వచ్చేసి పూర్వభద్ర నక్షత్రం నడుస్తుంది. అంటే ఫుల్ ఎక్లిప్స్, అంటే ఫుల్ చంద్రగ్రహణం అనేది పూర్వభద్ర నక్షత్రంలో మాత్రమే జరుగుతుంది, అది గమనించాలి. ఇక్కడ పూర్వభద్ర నక్షత్రము శతభిష నక్షత్రం అనేది కాన్సెప్ట్ కాదు. ఈ గ్రహణం వల్ల ఏ లగ్నాలకు ఈ ఏ గ్రహాలు ఇన్వాల్వ్ అవుతుందని మనం ఒకసారి చూసుకుంటే ఇక్కడ రాహు చంద్రుడు, రాహుగ్రస్త చంద్రగ్రహణం, ఈ ఈ రాహు చంద్రుడు ఇన్వాల్వ్ ఇక్కడ మనం చూసుకుంటే గ్రహాలు రాహు చంద్రుడు, అదేవిధంగా గురుడు మిథున రాశిలో ఉండి తన స్పెషల్ ఆస్పెక్ట్తోని నైన్త్ ఆస్పెక్ట్తోని ఈ రాహు చంద్రుడి మీద ఆ రోజు ఆస్పెక్ట్ ఉంది కాబట్టి గురువు కూడా చంద్రగ్రహణానికి ఇన్వాల్వ్మెంట్ అవుతుంది ఇక్కడ. అదేవిధంగా చూసుకుంటే రవి, తన రవి సెవెంత్ ఆస్పెక్ట్ రాహు చంద్రుడి ఉంది కాబట్టి రవి కూడా ఇక్కడ ఈ గ్రహణానికి సంబంధించి ఇన్వాల్వ్ అవుతుంది. ఇక్కడ ఎవరి జాతకంలో అయితే రాహు చంద్ర గురు రవి గ్రహాలు అంటే బాగాలేకపోతే, అంటే పాపగ్రహాలుగా ఉంటే మాత్రమే వాళ్ళ కొంత కొంతవరకు కీడు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ చంద్రగ్రహణ ఎఫెక్ట్ అనేది కొంతవరకు దేశ వ్యవస్థ మీద ఒక ఫార్టీ ఎయిట్ డేస్ అయితే ఉంటుంది. మనిషి జీవితంలో మాత్రం ఒక మూడు రోజుల ముందు, ఒక మూడు రోజుల తర్వాత అనేది ఎఫెక్ట్ మాత్రమే ఉంటుంది. దీన్ని అంతగా పెద్దగా భూతద్దం పెట్టి చూడాల్సిన అవసరం అయితే ఏముండదు. సో ఇక్కడ మీరు చూస్తే కనుక నైన్ ఫిఫ్టీ సెవెన్కి స్పర్శ అనేది స్టార్ట్ అవుతుంది, అంటే అప్పుడే టచ్ అవుతుంది. అదేవిధంగా ఫుల్ ఎక్లిప్స్ అంటే ఫుల్ చంద్రగ్రహణం వచ్చేసి లెవెన్ థర్టీ పిఎం నుంచి ట్వెల్వ్ థర్టీ ఏఎం, అంటే సెప్టెంబర్ ఎయిత్ పన్నెండు గంటల ముప్పై నిమిషాలు ఏఎం, అంటే అర్ధరాత్రి పన్నెండు గంటలు అన్నట్టు. సో ఈ టైంలో మీకు ఫుల్ చంద్రగ్రహణం అన్నట్టు. ఇక్కడ స్పర్శ స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మీకు ఫుల్గా చంద్రుడు అనేది ఫుల్ మూన్ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దాని తర్వాత మెల్లగా టూ ట్వంటీ ఫైవ్ ఏఎం వరకు అంటే ఆల్మోస్ట్ తెల్లారి అర్ధరాత్రి అనుకోవచ్చు, రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల సెప్టెంబర్ ఎయిత్. సో ఏఎం ఈ టైంలో మీకు ఎండింగ్ అనేది ఉంటుంది. మీరు చూసుకుంటే ఒక మూడు గంటల వరకు ఈ గ్రహణం అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది కాబట్టి సో ఈ గ్రహణము మనము లగ్నాల వారీగా చూసుకుంటే ఏ లగ్నానికి రాహువు, చంద్ర, గురు, రవిలు శుభులవుతారో ఆ గ్రహ ఎఫెక్ట్ అనేది వాళ్ళ లగ్నం మీద ఉండదు. ఒకవేళ వీళ్ళు పాపగ్రహాలుగా ఉంటే మాత్రము కొంతవరకు వీళ్ళు ఈ గ్రహాలకు శాంతులు కానీ దానాలు కానీ ఇవ్వడం చాలా మంచిది. సో చూసుకుంటే లగ్నాల వారీగా చూసుకుందాం మనం ఓవరాల్గా. సో ఇక్కడ చూసుకుంటే ఇది మేష లగ్నం. మేష లగ్నం నుంచి చంద్రుడు మీరు చూసుకుంటే ఇక్కడ పదకొండవ భావంలో, అంటే ఇక్కడ పదకొండవ భావంలో ఇక్కడ మీరు చూసుకుంటే కుంభరాశిలో గ్రహణం అవుతుంది. ఈ లగ్నం వాళ్ళకు ఈ చంద్రుడు మీకు చూసుకుంటే ఐదు పదకొండు. సో ఈ లగ్నం వాళ్ళకు చంద్రుడు శుభగ్రహమే కదా. అదేవిధంగా చూసుకుంటే గురువు శుభగ్రహమే, రవి శుభగ్రహమే. అంటే ఇక్కడ రాహువుకు వీళ్ళు కొంతవరకు అంటే మరీ మేషలగ్న జాతకులకు మరీ ఎఫెక్ట్ అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే కొంత మధ్యస్థం అన్నట్టు రాహు ఒక్కడే ఇక్కడ ఇబ్బంది పడుతుంది కాబట్టి మీరు చూసుకుంటే ఇక్కడ ఐదు పదకొండు అంటే మీ యొక్క ఆలోచన కొంతవరకు దూర ఆలోచన విషయంలో మీకు చంద్రుడు ఫేవర్గానే ఉన్నాడు. ఇక్కడ చూసుకుంటే రవి కూడా మీకు శుభగ్రహమే. అంటే ఓవరాల్ గ్రహం ఎఫెక్ట్ అనేది మేషలగ్న జాతకులకు అయితే కొద్దిగా కొంతవరకు అసలు లే లేనదే చెప్పొచ్చు. ఎందుకంటే రవి చంద్ర మొత్తం కూడా రాహు వ్యవస్థలో రాహువు కూడా వీళ్ళ వ్యవస్థలో చిక్కుకుపోయింది కాబట్టి మేషలగ్న జాతకులకు ఈ గ్రహణ ఎఫెక్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏం కనిపిస్తలేదు. అదేవిధంగా చూస్తే నెక్స్ట్ వృషభ లగ్నానికి చూసుకుంటే వృషభ లగ్నానికి మీకు చూసుకుంటే రాహువు శుభుడు, ఇక్కడ చంద్రుడు పాపి, అండ్ ఇక్కడ గురువు వచ్చేసి పాపగ్రహమే, రవి రవి శుభగ్రహం. అంటే చూసుకుంటే ఇక్కడ ఓవరాల్గా మధ్యస్థంగా కనిపిస్తుంది. ఎందుకంటే రవి శుభుడు అయ్యేవాటికి ఈ రవి గ్రహం చేతులనే చంద్రుడు రాహు వీళ్ళు మిక్సప్ ఉన్నారు కాబట్టి కొంతవరకు వీళ్ళకు మధ్యస్థం అని చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువ కీడు లేదు, ఎక్కువ మేలు లేదు. సో ఆ విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ చూసుకుంటే మిథున లగ్నం చూసుకుంటే మిథున లగ్న జాతకులకు గురువు పాపి, రవి కూడా పాపగ్రహమే, చంద్రుడు కూడా పాపగ్రహమే, రాహు ఒకటే శుభుడు. సో ఇక్కడ చూసుకుంటే కనుక మీరు మిథున లగ్న జాతకులకు కొంచెం ఎక్కువగానే ఎఫెక్ట్ అనేది గ్రహణం అని ఉంటుంది కాబట్టి మీరు ఈ చంద్రుడు, గురు, రవికి కొంతవరకు మీరు దానాలు శాంతులు చేసుకుంటే మీరు కొంతవరకు రిలీఫ్ కావచ్చు. ఐదు ఇక్కడ చూసుకుంటే మిథున లగ్నానికి మూడవ భావం అండ్ తొమ్మిదవ భావం అంటే కొంతవరకు మీ దైవ కార్యక్రమాలు చెడిపోవడం కానీ, ఇలాంటి విషయాలు అలాంటి శుభకార్యాలు జరగకపోవడం కానీ, కొంత చిన్న వాళ్ళతో ఇబ్బంది రావడం కానీ, చిన్న వాళ్ళతో పరువు పోవడం కానీ, ప్రభుత్వం పరంగా కమ్యూనికేషన్ రంగంలో ఇబ్బంది ఉండడం కానీ, సో ఈ విధంగా ఈ మిథున లగ్న జాతకులకు కొంతవరకు కొంచెం నెగటివ్ అనేది కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే నెక్స్ట్ కర్కాటక లగ్నం. కర్కాటక లగ్నానికి లగ్నాధిపతి చంద్రుడే కాబట్టి చంద్రుడు పెద్ద ఇబ్బంది ఏం పెట్టాడు. కానీ రాహు పాపగ్రహము, రవి పాపగ్రహము. అంటే ఇక్కడ చూసుకుంటే మధ్యస్థంగా ఉంది. కర్కాటక లగ్నానికి మరీ ఎఫెక్ట్ ఏం లేదు, మరీ కీడేం లేదు, మధ్యస్థంగా ఉంది. సో ఈ రెండు గ్రహాలు కొద్దిగా ఇబ్బంది పడుతున్నాయి, రెండు గ్రహాలు ఇబ్బంది లేకుండా ఉన్నాయి కాబట్టి కొంచెం మీరు చూసుకుంటే రాహుకి రవికి, ఈ రెండు గ్రహాలకు కొంత మీరు శాంతి చేసుకుంటే సరిపోతుంది. ఈ లగ్నానికి కర్కట లగ్నానికి ఎనిమిదిలో చంద్రుడు రావడం వల్ల, రవి చూపు ఉండడం వల్ల కొంత మిక్స్డ్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఆలోచన పరమైన కొంత ఇబ్బంది కనిపిస్తుంది. అష్టమంలో చంద్రుడు, ఎందుకంటే రవి రవి చేత చూడబడుతుంది కాబట్టి చంద్రుడు డిగ్రీస్ తక్కువ ఉన్నప్పుడు ఎఫెక్ట్ ఏమి ఉండదు. చంద్రుడు డిగ్రీ పెరిగిన కొద్దీ ఈ రవి ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల కొంతవరకు ఇబ్బంది అనేది ఉంటుంది. ధనపరమైన కొంత ఇబ్బంది, కుటుంబపరమైన ఆలోచనలు కొద్దిగా కొంతవరకు ఇబ్బంది కలిగిస్తాయి. నెక్స్ట్ అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ సింహలగ్న జాతకులకు సింహలగ్న జాతకులకు ఇక్కడ చంద్రుడు కూడా పాపగ్రహమే, రాహు కూడా పాపగ్రహమే, గురువు శుభగ్రహము, రవి శుభగ్రహం కాబట్టి కొంతవరకు మధ్యస్థం. అంటే ఫుల్ చెడు అనేమి ఉండదు, ఫుల్ మంచి అనేమి ఉండదు, మధ్యస్థం అనేది ఉంటుంది. ఎందుకంటే గ్రహణాల్లో కూడా కలిసి వచ్చే జాతకాలు ఉంటాయి. సో ఆ విధంగా చూసుకుంటే మధ్యస్థంగా ఉన్నాయి. పెద్ద పరిహారం అంటే ఈ రెండు గ్రహాల పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా చూసుకుంటే ఈ సింహ లగ్నానికి లగ్నంలోనే అంటే లగ్నము ప్లస్ సప్తము ఈ చంద్రుడు డిగ్రీస్ తక్కువ ఉన్నంత కాలం కొంత భార్యాభర్తల మధ్య కలహాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా కొంచెం ఆరోగ్యపరమైన సమస్యలు, ఆలోచనపరమైన సమస్యలు ఇవి కొద్దిగా గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ గ్రహాలకు, ఈ రెండు గ్రహాలు మీకు ఇబ్బంది పెట్టే రాహువు కానీ చంద్రుడు కానీ పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా చూసుకుంటే మీకు కన్యా లగ్నం, కన్యా లగ్నానికి ఆరో స్థానంలో చంద్రుడు వచ్చిండు. సో ఈ ఆరో స్థానం పన్నెండో అధిపతి రవి రవి చేత చూడబడుతుండు. ఇక్కడ ఈ గ్రహాలు చూసుకుంటే కనుక రాహు ఒకడు శుభుడు, చంద్రుడు కానీ గురువు కానీ రవి కానీ పాపగ్రహాలు కాబట్టి కొంత ఎఫెక్ట్ అనేది చెడుగానే ఉంటుంది. కాబట్టి మిథున లగ్న జాతకులకు ఆరోగ్యపరమైన, మానసిక స్థితిపరమైన, ఎక్కువ ఆలోచనపరమైన విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని కొద్దిగా ఎక్కువ ఆలోచించకుండా కొంచెం మెడిటేషన్ లాంటివి ఎక్కువ చేయడం వల్ల కొంత వీళ్ళకు ఆలోచనపరమైన ఇబ్బందులు తప్పుతాయి. ఎందుకంటే వీళ్ళకు మూడు గ్రహాలు ఇబ్బంది పెడుతుంటే ఒక గ్రహం మాత్రం మంచిది. ఈ రాహు గ్రహం కూడా రవిచంద్ర చేతిలో చిక్కుకుపోవడం వల్ల ఓవరాల్గా వీళ్ళకు కొంతవరకు చెడు అనేది ఉన్నది. కాబట్టి కొంతవరకు ఈ గ్రహాలకు శాంతులు చేసుకుంటే కన్యా లగ్నం వాళ్ళకి మంచిగా ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే తులా లగ్న జాతకులకు చూసుకుంటే తులా లగ్న జాతకులకు చంద్రుడు శుభుడే, రాహు శుభుడే, గురువు ఒకటి, రవి ఒకటి, వీళ్ళకు పాపగ్రహాలు. సో ఈ తులా లగ్న జాతకులకు చూసుకుంటే ఓవరాల్గా చూసుకుంటే ఈ లగ్నానికి ఐదు పదకొండులో ఈ యొక్క వీళ్ళకి ఐదో స్థానంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి రవి యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల కొంచెం మధ్యస్థంగా ఉన్నది. అంటే ఫుల్ చెడు ఫలితాలు కానీ మంచి ఫలితాలు ఏమున్నది మధ్యస్థంగా ఉంటుంది. తులాలగ్న జాతకులకు ఓవరాల్గా మీ అంటే మీ మిశ్రమ ఫలితాలు అనేది ఉంటుంది. కావున వీళ్ళు గురువుకును రవికి పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది. సో వృశ్చిక లగ్న జాతకులకు చూసుకుంటే నాలుగో స్థానంలో గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ వృశ్చిక లగ్నానికి చంద్రుడు శుభుడే, గురువు శుభుడే, రవి శుభుడే, రాహు ఒకటే ఇబ్బందికరం. సో చూసుకుంటే ఓవరాల్గా చూసుకుంటే ఈ ఎఫెక్ట్ అనేది వృశ్చిక లగ్న జాతకులు లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రవి దృష్టి రాహు మీద ఉంది, చంద్రుడి మీద ఉంది. సో వీళ్ళంతా శుభులు కాబట్టి వీళ్ళ రాహుకేతుల డిగ్రీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఓవరాల్గా అయితే ఇక్కడ వృశ్చిక లగ్న జాతకులకు ఎక్కువ కీడు అయితే లేదు. సో అదేవిధంగా చూసుకుంటే ధనుర్లగ్న జాతకులకు ధనుర్లగ్న జాతకులకు ఇక్కడ ఈ లగ్ ఈ లగ్నానికి మూడవ స్థానంలో గ్రహణం అనేది ఏర్పడుతుంది. మూడవ స్థానం మూడు తొమ్మిది గ్రహాలు అంటే మూడు తొమ్మిది భావాలు అనేది ఎఫెక్ట్ అవుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఈ ఈ ధనుర్లగ్నానికి రాహువు చంద్రుడు ఇద్దరు కూడా పాపగ్రహాలే, గురువు రవి కూడా శుభగ్రహాలు. గురు రవితో ఎఫెక్ట్ ఏం లేదు, రాహు చంద్రుడితో ఎఫెక్ట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ రవి ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండేసరికి మధ్యస్థంగా మిశ్రమ ఫలితాలు అనేది ఎక్కువ నడుస్తున్నాయి. సో కొంతవరకు కొంచెం ఇబ్బంది కొంచెం ఉండొచ్చు. ఈ యొక్క రాహు చంద్రునికి పరిహారం చేసుకుంటే కొంతవరకు మీకు కమ్యూనికేషన్ మిస్టేక్స్ కానీ, ఫ్రాడ్ కానీ, ఇలాంటి కొన్ని మోసాలకు కానీ, కొంత కొంతవరకు దైవ కార్యక్రమాలు మిస్ అవ్వడం కానీ, ఇలాంటి కొంత శుభకార్యాలకు కూడా కొంత ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి కొంతవరకు వీళ్ళకు మధ్యస్థంగా అంటే కొంత మంచి కొంత చెడు అనేది జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క పాపగ్రహాలకు వీళ్ళు శాంతులు దానాలు ఇచ్చుకుంటే చాలా మంచిది. సో మకర లగ్న జాతకులు చూసుకుంటే రెండవ స్థానంలో గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ చూసుకుంటే రాహువు అండ్ రాహు ఒక్కడే వీళ్ళ ఈ ఈ యొక్క మకర లగ్నానికి శుభుడు. రా చంద్రుడు కానీ గురువు కానీ రవి కానీ వీళ్ళకు పాపగ్రహ అంటే పాపగ్రహాలు కాబట్టి రెండవ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి డబ్బు పరమైన చిక్కులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కోర్టు తీర్పు కేసులలో కొద్ది ఇబ్బంది కనిపిస్తుంది. ఈ విధంగా ఈ ఈ లగ్నానికి చూసుకుంటే కనుక మంచి కంటే చెడు అనేది ఎక్కువ ఉంది. కాబట్టి మకర లగ్న జాతకులకు ఈ యొక్క పాపగ్రహాలకు శాంతులు దానాలు చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా నెక్స్ట్ కుంభలగ్నం. ఈ కుంభరాశిలోనే ఈ గ్రహణం ఏర్పడుతుంది, లగ్నంలోనే ఈ గ్రహణం జరుగుతుంది. కాబట్టి ఈ లగ్నానికి చంద్రుడు కానీ గురువు కానీ రవి కానీ పాపగ్రహాలు, రాహు ఒక్కడే శుభగ్రహం. కాకపోతే రాహు ఎఫెక్ట్ అనేది ఇక్కడ తక్కువ ఉండడం వల్ల, రవి చంద్రుడు బలంగా ఉండడం వల్ల వీళ్లకు కొంతవరకు కుటుంబ కలహాలు, కొంత నిద్రలేనితనంతో, కొంత ఆరోగ్యపరమైన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలతలు కొంత గో గోచరిస్తున్నాయి. ఈ యొక్క గ్రహాలకు వీళ్ళు శాంతులు చేసుకుంటే ఈ గ్రహణ ఎఫెక్ట్ అనేది మీరు తగ్గ తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే మీన లగ్నం, మీన లగ్నానికి వ్యయంలో అంటే పన్నెండవ స్థానంలో గ్రహణం అనేది జరుగుతుంది. అంటే ఆరు పన్నెండు అనేది వీళ్ళకి యాక్టివేట్ అవుతుంది చంద్రుని ద్వారా. ఇప్పుడు చూసుకుంటే కనుక మీరు ఈ యొక్క లగ్నానికి రాహు కానీ రవి కానీ పాపగ్రహాలు, ఈ రెండు గ్రహాలు, చంద్రుడు అండ్ గురువు వచ్చేసి వీళ్ళకు శుభగ్రహాలు. సో మధ్యస్థంగా ఫలితాలు చెప్పుకోవచ్చు. ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది మీన లగ్న జాతకులకు కొంతవరకు మధ్యస్థం, అంటే మంచి కొంత చెడు కొంత ఉంది. కాబట్టి ఈ రెండు గ్రహాలకు మీరు శాంతులు చేసుకుంటే పెద్ద ప్రభావం అయితే ఏముండదు. ఇక్కడ ఈ వీళ్లకు ఈ ఆరు పన్నెండు కాబట్టి కొంతవరకు ఆరోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, గొడవల సమస్యలు, నిద్రలేని సమస్యలు, ఇలాంటి కొంత అనవసర ఖర్చులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క గ్రహశాంతులు చేసుకుంటే మీకు కొంతవరకు రిలాక్స్మెంట్ అనేది ఉంటుంది. ఈ విధంగా పన్నెండు లగ్నాలకు ఫస్ట్ మీకు పాపగ్రహం ఏది, శుభగ్రహం ఏది అనేది కొంత ఐడియా వస్తే ఏ గ్రహ గ్రహణం ఎఫెక్ట్ కూడా మీరు మరీ చింతించిన అవసరం లేదు. ఎందుకంటే గ్రహణ ఎఫెక్ట్ గ్రహణానికి ముందు మూడు రోజులు, గ్రహణం తర్వాత మూడు రోజులు ఉంటుందని చెప్పేసి సప్రమాణ జ్యోతిషారం ప్రకారము ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే మన లగ్నాన్ని అనుసరించి గ్రహణ ఫలితాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు చంద్రుని అనుసరించి, చంద్రుని స్థితిని అనుసరించి ప్రతి రెండు రోజులకు ఒకసారి మన వీడియో పెట్టడం జరుగుతుంది మన ఛానల్లో. ఈ యొక్క లగ్న ఫలాలు మీ యొక్క లగ్నం తెలియకపోతే మా మా యొక్క కింద వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క date of birth, date of birth time and place of birth పెడితే మీ యొక్క లగ్నం ఏందని చెప్తాం. అదేవిధంగా లగ్నము తెలియని వాళ్ళు, అంటే డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ తెలియని వాళ్ళు కూడా మీ యొక్క ప్రశ్నను అనుసరించి ఆ ప్రశ్నకు ఆ లగ్నమే ఆ లగ్నం మీరు తీసుకొని మీరు గో గోచర ఫలితాలు చూసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఈ యొక్క గ్రహణం మీద ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మా యొక్క కామెంట్ సెక్షన్ మీరు అడగవచ్చు. సో ఈ వీడియో సెప్టెంబర్ సిక్స్త్ నుంచి సెప్టెంబర్ ఎయిత్ మధ్యలో మన ఫలితాలను చూసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో తర్వాత రెండు రోజులు ఎలా ఉంటుంది అనేది కొద్ది తర్వాత రెండు రోజులు ఎలా ఉంటుంది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.